బీజాక్షరాలతో మన ఆరోగ్యానికి చికిత్స చేయడానికి కొన్ని మార్గాలు ఉన్నాయి నాన్న. అవే మన పూర్వీకులు ఇచ్చినటువంటి బీజాక్షరాలు. అంటే ఏంది, నీవు అనేది ఒక పంచభూతాలతో ఉన్నావు. మన మూలాధార చక్రము భూమి, స్వాధిష్టాన చక్రము నీరు, మణిపూరక చక్రము సూర్యుడు, తర్వాత అనాహత చక్రము గాలి, విశుద్ధి చక్రము ఆకాశం. విశ్వంలో పంచభూతాలు ఉన్నాయి, మనలో కూడా పంచభూతాలు ఉన్నాయి. ఈ పంచభూతాలకి, విశ్వంలో ఉండే పంచభూతాలకి లింక్ అంటే ఎయిట్ ఆకారంలో మనలో శక్తి ఏముందో అదే శక్తిని మనం తిరిగి పొందుతాము. అంటే పూర్వీకులు ఏం చేశారు నాన్న అంటే, ఇవాళ సెల్ ఫోన్ సెల్ ఫోన్కు ఛార్జింగ్ పెట్టుకోవాలంటే పిన్ను వేరు అంటున్నారు, కానీ ఎలక్ట్రిసిటీ మాత్రం ఒక్కటే. అలాగే మన పూర్వీకులు ఈ ఏడు చక్రాలను క్లీన్ చేసుకోవడానికి వాళ్ళొక బీజాక్షరాన్ని ఇచ్చారు. అదే ఓం అనే బీజాక్షరం. ఆ ఓం అనే బీజాక్షరాన్ని ప్రతి మంత్రానికి కూడా మనకిచ్చారు. కానీ ఆ మంత్రం జపించేటప్పుడు ఓం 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 అంటారు. ఓం అంటే కాదు. ఓం అనే శబ్దాన్ని మనం పలకాలి అంటే మన మూలాధార చక్రం నుంచి తీసుకుంటూ పైకి రావాలి. పైకి వచ్చిన తర్వాత ఈ పంచేంద్రియాలలో ఆ శబ్దశక్తిని ఆపాలి. అది ఎలా పలుకుతానో చూడండి, అదే విశ్వంలో ఉన్న రహస్యం. ఓం అని ఎంతసేపు పలుకుతామో అంతకు రెట్టింపు సెకండ్లు మనం ఈ ఓంకారాన్ని గనక ఆపితే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయితే కూడా పోతుంది, బీపీ ఉంటే కూడా తగ్గిపోతుంది. మాటలు రాని పిల్లలకి నేను మాటలు నేర్పించడం జరిగింది. ఇది ఒక అద్భుతమైన బీజాక్షరము. ఈ చెవులు, కన్ను, ముక్కు, నోరు ఇవన్నీ ఎప్పుడైతే మూసి ఆ శబ్దశక్తిని బ్రెయిన్లో ఒక అర సెకండు, సెకండు, ఒక నిమిషము ఎవరి శక్తి మేరకు వాళ్ళు అందరూ ఇలాగే ఇంతసేపు ఆపుకో, వాళ్ళ శక్తి మేరకు ఆగుతుంది. అదే వాళ్ళ కెపాసిటీ అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక రకమైన కెపాసిటీతో జన్మిస్తారు. కాబట్టి ఎంత ఆపుతున్నామో అనే దాన్ని బట్టే ఓంకార శక్తి ఉంటుంది తప్ప ఓం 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 అంటే అష్టోత్తరం చేసేటప్పుడు ఓం వస్తుంది, సహస్రారం చేసేటప్పుడు ఓం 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 అంటే ఆ ఓం ఏమిడిదో ఈ ఓం ఏమిడిదో తెలియదు. కాబట్టి ఓం అనే దానికి ఒక ప్రత్యేకత ఉంది. తర్వాత మనకొచ్చే ప్రతి జబ్బులకు కూడా మూలాధారము మనలో స్థిరత్వం లేకపోతే, మూలాధారం సరిగ్గా పనిచేయకపోతే దానికి లం అనే బీజాక్షరాన్ని ఇచ్చాను. అది కూడా ఎలా పలకాలో చూడండి నాన్న. లం మనకొత్తే ప్రతి జబ్బులు మూలాధారంలో యూరినరీ ప్రాబ్లమ్స్, మూలాధారం క్లోజ్ అయిపోయి పైల్స్ ప్రాబ్లమ్స్, పైల్స్ మోషన్ రాకపోవడము, ఎసిడిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి, స్థిర నిర్ణయ శక్తి ఉండదు. దానికి లంబీజాక్షరం ఇచ్చారు. దానిపైన నీరు, అది మన విశ్వంలో ఉండే భూమితో మనకు అనుబంధం లేకపోతే వస్తుంది కాబట్టి భూమిలో కాళ్ళు పెట్టి సూర్యుడి ఎదురుగా లమ్మనే బీజాక్షరాన్ని జపించినట్టయితే మన మూలాధార చక్రం యాక్టివేట్ అవుతుంది. మూలాధార చక్రము క్లోజ్ అయినప్పుడు చంకల్లో వాసన వస్తుంది, నోట్లో వాసన వస్తుంది, మీ శరీరంలో చెమట వాసన వస్తుంది, యూరిన్ పోసుకుంటే కంపు వాసన వస్తుంది, టాయిలెట్ పోతే ఇల్లంతా వాసన వస్తుంది, పిత్తుల్లాంటివి వచ్చినప్పుడు బ్యాడ్ స్మెల్ ఇల్లంతా వస్తుంది. అంటే పూర్తిగా మూలాధార చక్రం క్లోజ్ అయిపోయినట్టు లెక్క. దాని తర్వాత స్వాధిష్టాన చక్రం. స్వాధిష్టాన చక్రం అంటే నీరు. విశ్వంలో మూడు శాతం నీరుంది, మనలో మూడు శాతం నీరుంది. ఎప్పుడైతే ఈ నీరు తగ్గిపోతుందో రిలేషన్షిప్స్ ఉండవు, ఒకళ్ళతో ఒకళ్ళకు గొడవలు జరుగుతాయి, పిల్లలు పుట్టరు, కిడ్నీలో స్టోన్స్ రావడము, తర్వాత పిల్లలు పుట్టకపోవడము, ఐవీఎఫ్ ద్వారా పిల్లల్ని కనడము, రిలేషన్షిప్స్ దెబ్బతింటాయి. దానికి వం అనే బీజాక్షరం చూడండి, వం. ఎప్పుడైతే మనము లంబీజాక్షరాన్ని మనం జపించినామో భూమిని కాళ్ళు భూ కాళ్ళు మట్టిలో పెట్టి లంబీజాక్షరం, ఎందుకు? భూతత్వాన్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి. వం బీజాక్షరాన్ని చేసినప్పుడు కూడా భూమిలో కాళ్ళు పెట్టి నీటి పరివాహక ప్రాంతంలో చేసుకుంటే మనకు ఎనర్జీలు ఎక్కువ ఎక్కువ వస్తాయి. వాటర్ అంటే ఏమిటిది నాన్న అంటే మనలో రిలేషన్షిప్స్ను చేసేది. ఆ వాటర్కి ఒక మెమరీ ఉంది. మీరు నీళ్లు తాగుతూ మీ పిల్లలు మీ మాటను I love you అనండి, మీ మొగుడు మీ మాటను I love you darling అంటూ అతనికి నీళ్ళు ఇవ్వండి. భార్య మాట వినటం లేదంటే భార్యకు గ్లాసులో ప్రేమ తెచ్చి I love you అని ఇవ్వండి. వాళ్ళు ఒకళ్ళతో ఒకళ్ళు అన్యోన్యత కలిగి ఉంటుంది. అందుకే పూజా మందిరంలో దేవుడి దగ్గర నీళ్లు పెట్టి మంత్రాలన్నీ చదివి అకాలమూర్తిహరణం సమస్త శ్రీ విష్ణు పాదోదకం పావమని మన గోత్రము నామము చెప్పి దేవుడికి పూజ చేసి ఆ ఆ తీర్థం ఇస్తే ఆ ఒక్క చుక్కతోటే అలా అయిద్దా మనకు? దేవుడి దగ్గర పొద్దున్న నుంచి చదివిన మంత్రాల వల్ల దేవుడి దగ్గర ప్రాంతంలో నీళ్లు లేకుండా ఒక గుడే లేదు. కాబట్టి నీటి నుంచి మనకు శక్తి వస్తుంది. ఆ నీళ్లను అభిషేకం చేసి పొద్దున్న నుంచి చదివిన మంత్రాలు ఆ పరిహార కుండలలో ఉండ ఆ బావిలో, ఆ చెరువులో, ఆ కుంటలో ఉండే నీళ్లు ఈ శబ్దాలను విని అవి పవిత్రం చెందుతాయి. అందుకే స్నానం చేసి వచ్చి దేవుడికి దండం పెట్టుకోమన్నారు. అంటే వాటర్కి ఒక మెమరీ ఉంది. ఆ మెమరీ ద్వారానే మనం ఏదనుకుంటే అది. చనిపోయినప్పుడు పెద్దలను కూడా తలుచుకొని ఆ నీళ్ళని ఇల్లంతా చల్లినప్పుడు ఇల్లు శుద్ధి అవుతుంది అని అంటారు. కాబట్టి నీటికి రిలేషన్షిప్స్ను మెయింటైన్ చేసేది ఉంది. ఎవరికైతే పిల్లలు పుట్టడం లేదో, ఎవరికైతే నీళ్లల్లో ఇక్కడ బొడ్డు దాకా స్విమ్మింగ్ పూల్లో మునిగి వమ్ అనే బీజాక్షరాన్ని జపిస్తుంటే ఈ కాలం వింటర్లో కాదు నాన్న, సమ్మర్లో లేదా టబ్బు బాత్ చేసే ఇండ్లల్లో టబ్బు బాత్ ఉంటే దాంట్లో బొడ్డు వరకు నీళ్ళల్లో మునిగి చేసుకుంటే ఆడవాళ్లకు యూరినరీ పీరియడ్స్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయి. అదవుతుంది, అదొక బీజాక్షరం. తర్వాత రమ్ అనే బీజాక్షరం. రమ్ అంటే సూర్యశక్తి. సూర్యశక్తి అంటే జఠరాగ్ని మనలో లేకుండా డైజెషన్ కెపాసిటీ లేకుండా ఉంటుంది. అంటే దాన్ని పితృదోషము అని కూడా అంటారు. తాతలు తండ్రులు ఆస్తులను దొబ్బేసి వాళ్ళ అన్నదమ్ములో ఎవరో ఒకళ్ళే ఆస్తిని తిన్నప్పుడు వాళ్ళకి ఇండైజెషన్ ప్రాబ్లం వస్తుంది. ఏడు తరాలుగా తిన్నా కూడా అరగదు. ఎందుకంటే వాళ్ళు ఇల్లు పూర్వీకుల ఆస్తిలో మంచి చెడు రెండూ ఉంటాయి. వాళ్ళు మంచి చేసి సంపాదించారో చెడు చేసి ఆస్తిని సంపాదించారో మనకు తెలియదు. కాబట్టి సూర్యదోషం ఉన్న వాళ్ళు సూర్యుడి ఎదురుగా ఉండి సూర్య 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 నమస్కారాలు చేస్తూ సూర్యుడు ఎదురుగా ఈ రమ్ అనే బీజాక్షరాన్ని జపించినట్టయితే ఆ దోషం పోయి డైజెషన్ కెపాసిటీ ఇంక్రీజ్ అవుతుంది. అదే విశ్వంలో చాలా ఈజీగా ఉంది నాన్న. విశ్వంలో ఉండే రహస్యాలన్నీ చెప్పడం జరిగింది విశ్వ నియమాల్లో, విశ్వరహస్యం. అదే ఏమని చెప్తున్నానో వినండి. రమ్ తర్వాత వం అనే బీజాక్షరం. లం వం రం యం అనే బీజాక్షరం అంటే కృతజ్ఞత లేకుండా ఉండడము, ప్రేమ లేకుండా ఉండడము, హస్తమారోగం, సెల్ఫిష్గా ఉన్న వాళ్ళకే హస్తమారోగము, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అప్పుడు మీరేం చేయాలి? లం వం రం యం అనే బీజ యం ఏ బీజాక్షరాన్ని జపించినా లాకింగ్ సిస్టమ్ చేయాలి. ఇవి రెండు, ఇది ముందుకు, ఇది ఇలా చేతులు పెట్టాలి. తర్వాత చేతులు పెట్టి స్థిరంగా ఉండాలి. అంటే ఇది ప్లస్, ఇది minus, minus into plus locking సిస్టంలో ఉంటే మీలో ఎలక్ట్రిసిటీ ఇంక్రీజ్ అవుతుంది. ఏ లోపం ఉందో అది సరిదిద్దబడుతుంది. తర్వాత హం బీజాక్షరం అంటే ఏంది? అన్ని అబద్ధాలు చెప్పడం కానీ, వేరే వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు చెప్పడం కానీ, తమ అవసరం తీరిన తర్వాత వీళ్ళకొక మాట వాళ్ళకొక మాట అబద్ధాలు చెప్తే ఈ చక్రం క్లోజ్ అయిపోతుంది. అప్పుడు మీరు చేయాల్సింది హం బీజాక్షరం. చూడండి, హం తర్వాత మనం నేను ఫస్ట్ని మీకు ఓంకారం చెప్పాను. ఇందులో షట్చక్రాలు, విశ్వనియమాలు అంటే షట్చక్రాలు ఎలా పలకాలి, చక్రాల్లో లోపం ఎలా ఉంటే వాటిని ఎలా సరిదిద్దుకోవాలి ఇంకా క్లియర్గా చెప్పడం జరిగింది నాన్న విశ్వనియమాలు విశ్వరహస్యాలు పుస్తకంలో. అయితే నాన్న ఇక్కడ మనకేంటంటే ఓం అనే బీజాక్షరం ఉందనుకోండి, ఇవేవి రావు, లం వ్యం రం రం అని పలకడం తెలియదు. ఆ ఊమా చేత మనకు ఒక బీజాక్షరం రహస్యం ఇదే. అంత ఆ ఊమా అంతా ఉన్నది మనలోనే, అది రహస్యం. అందుకే ఒక్క ఓం జపిస్తే అన్ని చక్రాలు యాక్టివేట్ అవుతాయనేది ఈ బీజాక్షర రహస్యం. కాబట్టి ఓం అనేది ఇక్కడ ఉంటే ఓం నమఃశివాయ అన్నారు. ఓం ఓం అంటే మన మూలాధార ఓం నా మా షి వా యా, ఓం నమఃశివాయ అని శివుణ్ణి జపించడం కాదు, మన శరీరంలో షట్చక్రాలను యాక్టివేట్ చేసుకునేది కూడా ఓం నమఃశివాయ లేదా ఓం మంత్రాన్ని జపించిన అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటారు. ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవాలంటే విశ్వనియమాలలోని విశ్వరహస్యాల పుస్తకం కొని చదువుకోండి, మీకు అన్ని విషయాలు సవివరంగా కూడా తెలుస్తాయి.